గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 16వ అధ్యాయము 22వ శ్లోకం. ఏతైర్విముక్తః కౌంతేయ తమోద్వారైః త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాం గతిం. వా అర్జున, ఈ మూడు నరక ద్వారముల నుండి బయటపడిన వారు శుభకర్మలనే ఆచరింతురు, అందువలన వారు పరమగతిని పొందురు, అనగా నన్నే పొందెదరు. కామ క్రోధ లోభములు అనేవి మూడు నరకానికి ద్వారములు అని నిన్న శ్లోకంలో వివరంగా చెప్పుకున్నాం కదా. ఆ కామ క్రోధ లోభాలు అనే నరక ద్వారముల నుండి ఎవరు బయటపడతారో, వాటిని ఎవరు జయిస్తారో, ఎవరు నిగ్రహిస్తారో, ఎవరు వాటిని పరిత్యజిస్తారో వారేం చేస్తారంట? శుభకర్మలనే ఆచరించెదరు. శుభకర్మలని ఆచరించడం వల్ల ఏం జరుగుతుంది? పరమగతి కలుగుతుంది, సద్గతులు కలుగుతాయి, ఉత్తమమైన లోకాలకు వెడతారు, అంటే మోక్షాన్ని పొందుతారు, అంటే నన్నే పొందుతారు, భగవంతుడిని పొందుతారు అని పరమాత్మ స్పష్టంగా చెప్తున్నారు ఇందులో. అసలు మంచి పనులు చెయ్యాలి, ధర్మబద్ధంగా నడుచుకోవాలి, బ్రతికే బ్రతుకు ధార్మికంగా, న్యాయంగా, నిజాయితీగా, ప్రశాంతంగా, తృప్తిగా ఉండాలి. ఈ జీవితము ఆధ్యాత్మిక సాధన చేసి పరమాత్మను సాధించుకోవడం కోసము మానవ జన్మకు పరమ ప్రయోజనం అది. కాబట్టి చక్కగా ఈ సంసారంలో ఉన్న, లోకంలో ఉన్న మన కర్తవ్యాలు, మన పనులు ప్రతిదీ కూడా భగవత్ పూజల విధిగా ధర్మబద్ధంగా ఉత్సాహంగా నిర్వర్తిస్తూ నిష్కామంగా ప్రతిఫలాపేక్ష రహితంగా చక్కగా ఆచరించాల్సినవన్నీ కూడా నిష్కపటంగా ఆచరిస్తూ భగవత్ పూజలా భావిస్తూ ఇవన్నీ చేస్తూ ఇంద్రియాలను నిగ్రహించుకోవడానికి ప్రయత్నం చేసి ప్రయత్నపూర్వకంగా సాధన ద్వారా బలహీనతలను అధిగమించి ఇంద్రియాలను నిగ్రహించి మనస్సును స్థిరంగా ఉంచుకొని ధర్మంగానే నేను బ్రతకాలి అనే ఒక పూనిక కలిగి ఉండి ఎవరైతే ఈ దశ వరకు వచ్చి ఉంటారో వాళ్ళు ఏం చేస్తారండి? వాళ్ళ ఆచరణ ఎలా ఉంటుందండి? భగవంతుడు చెప్తున్నాడు, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు శుభకర్మలనే ఆచరిస్తారు. వాళ్ళు చేసేదంతా శుభకర్మే. మనము అనుకుంటాం, ఈరోజు ఇంట్లో శుభకార్యం అండి, ఒక పెళ్లి పెట్టుకున్నాము శుభకార్యము, లేదంటే ఏదైనా ఒక కార్యక్రమం పెట్టుకున్నాము ఇంట్లో శుభకార్యము, శుభకార్యం అని వెంటనే మామిడాకులు తీసుకొచ్చి అలాగే అరటి స్తంభాలు నాటి వాకిళ్ళు అలంకరించి ఇల్లు అలంకరించి మనం తయారయ్యి నలుగురు బంధువులు పిలుచుకొని శుభకార్యం చేసుకుంటాము. మిగతా రోజులు మామూలు రోజులు, శుభకార్యాలు ఎప్పుడైనా ఒకసారి చేసుకుంటాం, అంతేనా? కానీ ఎవరైతే ఈ కామక్రోధ లోభాలను జయించి బలహీనతలను అధిగమించి ధర్మమైన బాటలో నడుస్తూ ఉంటాడో అలాంటి మహాత్ముడు లేదా సాధకుడు ఆచరించేదంతా శుభమే. శుభకర్మ అంటే శుభకార్యము, ఏమి చేసినా అది శుభకార్యమే, శుభప్రదమైన పనులే చేస్తూ ఉంటాడు. మంచి పని, ధర్మబద్ధమైన పని, భగవత్ పూజగా భావించి ఆచరించే కర్తవ్యము, ప్రతీదీ కూడా శుభకార్యమే. గుర్తుపెట్టుకోండి, స్వామి స్పష్టంగా చెప్తున్నాడు. ఉద్యోగం చేస్తూ ఉంటాడు అనుకోండి, లంచం పుచ్చుకోడు ఎట్టి పరిస్థితుల్లోనూ. ప్రభుత్వం నాకు ఇచ్చింది ఏదో చాలు, ఇచ్చిన దానికి చక్కగా బాధ్యతగా నా కర్తవ్యం నేను ఏమాత్రము శక్తి వంచన లేకుండా నేను కష్టపడి పని చేయడం వల్లనే 10 మందికి మేలు జరుగుతుంది. ఇలా చేయడము నాకు తపస్సు ఆచరించడంతో సమానము, ఇలా చేయడం భగవత్ పూజతో సమానము. మరి ఇలా చేయడం వల్ల ప్రమోషన్లు వస్తాయా? జీతం పెరుగుతుందా? ఫలితం భగవదానీతం. ఆయన ఎప్పుడు ఇస్తాడో ఏమి ఇస్తాడో ఇస్తాడో కూడా అది ఆయన ఇష్టం, నాకు ఆలోచన అక్కర్లేదు. నా డ్యూటీ ఇది చెయ్యాలి, భగవంతుడికి పూజ అనే భావంతో ఎక్కడ అధర్మానికి తావు లేకుండా ఈ పని నేను చక్కగా చేస్తాను. అదే నేను చేసే పూజ, అదే నేను చేసే తపస్సు. ఈ భావనతోటి ఎవరైనా ఒక ఉద్యోగి పనిచేస్తే అతడు చేసేదంతా శుభకార్యం అండి. భగవంతుడే చెప్తున్నాడు శుభకర్మ అది, అతడు చేసేదంతా శుభకార్యమే. సంవత్సరానికి 1-2 సార్లు ఇంటికి తోరణాలు కట్టం కాదు శుభకార్యాలు వచ్చాయని. ఇలాంటి వాళ్ళు చేసేదంతా శుభకార్యమే. దానికి ఫలితం ఏమిటి? పరమగతి, మోక్షము ఫలితము, భగవంతుడిని పొందడం ఫలితము. అంతేగాని 100 ఏళ్ళు స్వర్గంలో ఉంటారండి, 200 సంవత్సరంలో నాగలోకములో నాగరసం తాగి సుఖపడతారండి, ఆ తర్వాత 300 సంవత్సరములు బ్రహ్మలోకంలో సుఖపడతారండి అని కూడా చెప్పడం లేదు. డైరెక్ట్గా మోక్షమనే చెప్తున్నాడు భగవంతుడు. ప్రతి ఒక్కరు కూడా ధర్మబద్ధంగా వారి వారి కర్తవ్యాలు చక్కగా నిర్వర్తించాలి. ఎక్కడ అధర్మానికి, అన్యాయానికి, అవినీతికి, హింసకు, ఇతరుల్ని బాధ పెట్టడానికి, వేధించడానికి తావనేది లేకుండా చక్కగా భగవత్ పూజలా చేసుకుంటూ పోతే ఎంత ప్రశాంతంగా ఉంటుందండి ఈ ప్రపంచం. పూజ చేయడానికి ఒక 10 నిమిషాలు పూజా గదిలోకి వెడతాము. ఆ కాసేపు ఎవరైనా తిడతామా, అరుస్తామా, కేకలేస్తామా, హింస పెడతామా? అధర్మమైన ప్రవృత్తి ఆలోచనలు ఉంటాయా? ఆ 10 నిమిషాలే కాదు, 24 గంటలు 365 రోజులు జీవితం అంతా కూడా అలా ఉండగలిగినాడు నీవు సాధకుడివై భగవంతుడి యందు నువ్వు తపస్సు ఆచరించి భగవంతుడు పొందడానికి ప్రయత్నం చేస్తున్నావు అని అర్థం. ఏ పని చేసినా నీ కర్తవ్యము, నీ బాధ్యతలు ఏమైతే నీ డ్యూటీస్ ఉన్నాయో వాటిని నువ్వు సక్రమంగా ధర్మానికి ఎక్కడా తావు లేకుండా భగవత్ పూజలా భావించి, భగవంతుడు నా ముందే ఉండి చూస్తున్నాడని భావించి, భగవంతుడు నా చేతులు ఈ భారం పెట్టాడు, నేను ఈ బాధ్యత వహించాల్సిందే అని భావించి ఫలితం ఆశించకుండా నిష్కపటంగా నిష్కామంగా నువ్వు ఆ పని చేస్తే ఫలితం స్వర్గం కాదు, ఒక మూట పుణ్యము కాదు, ఫలితము డైరెక్ట్గా మోక్షమే, పరమపదమే, పరమగతియే, భగవంతుడిని పొందడమే, ఇహ జన్మ లేకుండా చేసుకోవడమే. ఇలాంటి మంచి పనులు ఎవరు చేస్తారు? ఎవరికి కామము, క్రోధము, లోభము పట్ల అపేక్ష ఉండదో, వాటి పట్ల ఇంట్రెస్ట్ ఉండదో వాళ్ళే చేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎందుకు చేయరంటే మరి వాళ్ళు దండుకోవాలి, వెనకేసుకోవాలి, లాక్కొచ్చుకోవాలి, అనుభవించాలి. ఇవన్నీ చేయాలంటే ఎదుటివాడిని బలి చేయాలి, పీడించాలి, హింస చెలరేగాలి, ఎన్నో ఉంటాయి. ఉంటాయి ఉండవా? కాబట్టి అలా ఉండేవాళ్ళు ఏనాటికి శుభకర్మ ఆచరించలేదు. ఇంటికి తోరణాలు కట్టి సంవత్సరానికి ఒకసారో రెండుసార్లు ఇంట్లో ఏదన్నా వ్రతమో పెళ్ళో తలపెట్టినా ఏదో అది భౌతికంగా చేసే ఒక శుభకార్యం, 10 మందిని పిలుచుకొని చేసుకునేది అంతే అయిపోయింది. మర్నాటికి తోరణాలు ఎండిపోతాయి, ఆ తర్వాత రోజు పీక్ అవతల పడేస్తారు, ఆ తర్వాత రోజు ఆ విషయం కూడా మర్చిపోతారు, అయిపోతుంది. నిజంగా మీరు ప్రతిరోజు శుభకార్యము చేయాలి, ప్రతిరోజు ఇల్లు శుభప్రదంగా ఉండాలి, మనుషులు శుభప్రదంగా ఉండాలి, జీవితాలు శుభప్రదంగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఈ కామక్రోధ లోభాలను విసర్జించి నైతిక పరివర్తన అలవర్చుకొని బలహీనతలు అధిగమించి ఇంద్రియాలను కనీసము కంట్రోల్ చేయడానికి ప్రయత్నించి భగవత్ పూజలా భావించి ధర్మబద్ధమైన నీ కర్తవ్యాన్ని నిష్కపటంగా అలాగే నిర్వర్తించి కృష్ణార్పణమని దాన్ని భగవంతుడికి సమర్పిస్తే నీకు కలిగేది మోక్షము. ఇలాంటి మహాత్ములు ఆచరించేది ఏదైనా శుభకర్మే, ప్రతీదీ శుభకార్యమే. అలాంటి శుభకార్యాలు ప్రతి ఒక్కరూ ఆచరించాలి. మీ ఇళ్లలో మీరు చేసే ప్రతి పని శుభకార్యమే అన్నట్లు ఉండాలంటే ఈ విధంగానే చేయాలి. అప్పుడు ప్రతి ఇంట నిత్య కళ్యాణం పచ్చతోరణం అవుతుంది. ఇలాగానే ఉండగలిగితే ప్రతిరోజు శుభకార్యాలు ఏమైతే మనము భౌతికంగా చెప్పుకుంటాం, ఒక పెళ్లి జరిపించి, సీమంతము జరిపించి, లేకపోతే గోదానాలు చేసి, దేవాలయాలు కట్టించి, అన్నదాన సత్రాలు కట్టించి, ఇంకేవో కట్టించి పుణ్యకార్యాలు శుభకార్యాలు చేశాను అనేసి అనుకుంటారో అవి ప్రతిరోజు చేసిన ఫలితం మీకు వచ్చేస్తుంది. ఇలా ఉండగలిగితే, ఈ విధమైన జీవన విధానం అలవరుచుకుంటే, ఈ విధమైన నైతిక పరివర్తన ప్రతి సాధకుడు అలవర్చుకుంటే ఇవన్నీ కూడా ప్రతిరోజు శుభకార్యాలు మీరు చేస్తున్నట్టే లెక్క అని భగవంతుడు గమనిస్తాడు. కాబట్టి మనము మనుషులం కాబట్టి అలాంటి చక్కటి ప్రవర్తన అలవర్చుకొని మానవ జీవిత సాఫల్యం ఏదైతే ఉందో దాన్ని పొందాలండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.